గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మన గార్డెన్లో మంచి మంచి పువ్వులు, అలాగే శీతాకాలం వచ్చేసింది కదా, చక్కటి పువ్వులతో పాటు చిక్కుళ్ళు కూడా Harvest అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, waterlillies ది చిన్న పాండ్ సెటప్ చేసుకున్నాం ఇలాగ తొట్టిలాగా అని. ఫిషెస్ అయితే ఉదయాన్నే ఫుడ్ పెడతాం అనమాట వాటికి, భలే తిరిగేస్తూ ఉంటాయండి ఫుడ్ కోసం. అదొక థెరపీలా ఉంటుందన్నమాట. ఇక్కడ కూర్చొని చక్కగా పువ్వులు చూసుకొని వాటితో అలాగ అవి అలాగ ఆడుతూ ఉంటే వాటిని చూసుకుంటూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అలాగే మునక్కాడలండి, ఇప్పుడే మళ్ళీ పూత స్టార్ట్ అయినాయి. ఈ బెండకాయలు వచ్చేసి కోయటం మానేసాను అనమాట, కొంచెం ముదిరిని సరే చెట్టుకే వదిలేద్దాం అని ఉంచేసాను. అండ్ ఇంకా కొన్ని చిక్కుళ్ళు అయితే మంచి వెరైటీస్ వచ్చినాయి, సో అవి కూడా చూపిస్తాను. యాక్చువల్గా ఇయర్ నేను లేట్ అయిపోయిందనమాట చిక్కుడు మొక్కలు అవి పెట్టడం కూడా. మేబీ ఈ మంత్ ఎండ్కి అలా వస్తాయేమో అనుకున్నాను, బట్ కొన్ని అయితే స్టార్ట్ అయినాయి, కొన్ని మళ్ళీ లేట్ అవుతాయిలేండి. అండ్ ఇది వచ్చేసి శంకు పువ్వుల్లో డబుల్ కలర్ అనమాట, వైట్ వచ్చి అలాగే పైన బ్లూ కూడా అనమాట. లైట్ బ్లూ షేడ్లో కనిపిస్తుంది అండ్ అలాగే అక్కడక్కడ వైట్ కలర్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ముద్ద వెరైటీ చాలా అందంగా ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే మార్నింగ్ గ్లోరీస్ అండి, ఎంత భలే కనిపిస్తున్నాయో కలర్ కలర్గా, చాలా వెరైటీ పువ్వులు అనమాట. ఇవన్నీ ఏంటంటే చాలా మటుకు సీడ్స్ పడి లాస్ట్ ఇయర్ గ్రో చేస్తాం కదా, సో అది కంపోస్ట్లో పడినవి లేదంటే సీడ్ పడి సీజన్ రాగానే మొలకెత్తే మొక్కలు అనమాట ఇవన్నీ. సో ఎక్కువ ఇందులో భలే టూ త్రీ కలర్స్ వచ్చినాయండి మార్నింగ్ గ్లోరీస్లో, చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట గార్డెన్ అంతా. సో మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈవేళ మళ్ళీ వీడియో చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి స్వీట్ నారింజ అండి. చాలామంది ఇవి చూసి కమలాలు అనుకుంటున్నారు, కమలాలు అయితే కాదు. ఆరెంజెస్ వచ్చేసి అక్కడ సైట్లో ఉంది, బట్ అది కూడా కుండీలోనే ఉందిలేండి. ఇదైతే తీపి నారింజ అంటారనమాట. ఇది ఎప్పుడో నేను గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో కొని పెట్టుకున్న చిన్న మొక్క. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా ఫ్రూటింగ్ ఇస్తూనే ఉందన్నమాట. సో పాట్ కూడా ఇందులోనే ఉంది, అసలు చేంజ్ చేయలేదు. సాయిల్ కూడా అసలు మార్చాలి కానీ పై పై సాయిల్ తీసి ఎరువులు ఇస్తూ ఉంటాను అనమాట. సీజన్ వచ్చేటప్పటికి చక్కగా ఫ్రూటింగ్ అయితే ఉంటుంది నాకు, భలే ఉంటాయి. కోస్తున్నప్పుడు కూడా మీకు నారింజ భలే స్మెల్ వస్తుంది కదా, భలే వాసన వస్తుంది అనమాట కోస్తున్నప్పుడు, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది ఆ స్మెల్ పీల్చుతూ ఉంటే. ఇవేవి తినేయాలని కాదు అసలు, అవి కోస్తున్నప్పుడు కానీ చెట్టుని కాయలు చూస్తూ అసలు అదొక హ్యాపీనెస్ అనమాట. సో మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేము, సో నేను అదే అస్సలు ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో దాన్ని అయితే పూర్తిగా హ్యాపీగా ఆస్వాదిస్తాం. కానీ ఎంత బాగున్నాయో జంటగా కదా ఇలాగా బంచి అలా పట్టుకుంటే. అండ్ ఈ సపోటా అండి చెట్టునే ముగ్గిపోయిందనమాట. ఒకసారి చూడండి ఎంత బాగుందో చక్కగా.
ఇంతకుముందు ఇంట్లో ఉండే మొక్క తీసుకెళ్ళి సైట్లో పెట్టేశాను కదా, ఇది మళ్ళీ కొత్తగా పెట్టుకున్నాను అనమాట, ఇంట్లో కూడా ఉండాలని. అండ్ అలాగే ఇక్కడ నిమ్మకాయలు కూడా ఉన్నాయి. ఈ నిమ్మ చెట్టును వచ్చేసి మళ్ళీ గ్రాఫ్టింగ్ చేశానండి ఎయిర్ లేయర్ మెథడ్లో. సో ఇది ఇంకొక వన్ మంత్లో రూట్స్ బాగా వచ్చేస్తే దాన్ని మళ్ళీ వేరే ప్లాంట్ కింద వేసుకోవచ్చు అనమాట. సో చిన్న చిన్న కుండీల్లో పెంచుకొని అలాగ మెల్లిగా పాట్ సైజ్ పెంచుకుంటూ ఉండాలి. ఫ్రూట్ ప్లాంట్స్ ఏం పెట్టుకున్నా సరే ఒకేసారి పెద్ద పెద్ద కుండీల్లో పెట్టేయకూడదండి. చిన్న కుండీల్లో పెట్టి గ్రో అయిన తర్వాత మళ్ళీ పెద్ద కుండీలో మార్చుకుంటూ ఉంటే గ్రోత్ బాగుంటుంది ప్లాంట్కి. నిమ్మకాయలు కోస్తూ ఉంటే ఇటుపక్క ఇంకొక రెండు సపోటాలు కనిపించినాయి అనమాట. ఇది ఎన్నిసార్లు పెట్టినా గాలికి ఏంటవుతుందంటే సపోటా చెట్టు ఒక సైడ్కి ఒరిగిపోతుంది. పైన టాప్ ఫ్లోర్లో ఉంది కదా, గాలి వేయగానే పడిపోతుంది అనమాట అస్తమానం. మనకు వర్షాలు తుఫాన్లు మామూలే కదా, సో తప్పట్లేదు అలాగా. ఇంకా ఆనప ఇంకా నాలుగైదు రోజులు పడుతుందండి, నాలుగైదు రోజులు కాదు వారానికి పైనే పడుతుంది అది మళ్ళీ సైజు రావటానికి. అండ్ ఇక్కడ చిక్కుళ్ళు ఉన్నాయి. చిక్కుళ్ళు మనం రెగ్యులర్గా వేసుకునే వెరైటీలు కాకుండా ఈసారి అన్నీ రేర్ వెరైటీస్ అన్నీ ముందు పెట్టేశాను. మన వెరైటీస్ అన్నీ ఇంకా ఇప్పుడిప్పుడే తీగ పాకుతుందనమాట. అవి ఇంకొక ట్వంటీ డేస్కి పైనే పడుతుంది అవన్నీ రావటానికి. ఈలోపు వీటిని అయితే ఆస్వాదిద్దాం. ఇది లాస్ట్ టైం మనం పెట్టుకున్నాం కదా పింక్ చిక్కుడు, లాస్ట్ ఇయర్ నుంచి గ్రో చేస్తున్నాను అనమాట. ఇది డార్క్ పింక్ కలర్లో వస్తుంది. ఇయర్ ఇంకొక వెరైటీ కూడా వేసానండి, అదైతే అసలు చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది అనమాట. అండ్ కాయలు కూడా ఏంటంటే చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా బాగా వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే చిక్కుళ్ళు తెలుసు కదా, పెయిన్ పడుతూ ఉంటుంది ఎపిడ్స్ అని. సో నిన్ననే మా సాయంత్రం వచ్చి ఫుల్గా బూడిద చల్లానమాట. స్ప్రే చేసి కొంచెం వాటర్ స్ప్రే చేసి తడి మీదే జల్లి ఉంచాను. ఇదే ఈ క్రీపరేనండి, ఇందాక చెప్పాను కదా చిక్కుల్లో. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ చెట్టు నిండా కూడా పూత కాపు అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకా ఈ కుండీలో నేను యాక్చువల్గా రూట్స్కి నెమటోడ్ పట్టుంది చూశాను, అయినా సరే చెట్టు కాపు మాత్రం తగ్గలేదండి. చక్కగా చిక్కుళ్ళు మాత్రం సాయిల్ ఎలా ఉన్నా సరే చక్కగా కాపు వస్తున్నాయి నా దగ్గర ఏంటో. అందుకే ఎక్కువ ఈ సీజన్ వచ్చిందంటే మాత్రం ఎక్కువ వెరైటీస్ అనేవి పెడుతూ ఉంటాను. ఒకప్పుడు చిక్కుళ్ళు వస్తున్నాయంటే చాలా ఎదురు చూసేవాళ్ళు అండి. winter సీజన్ వచ్చిందంటే ఇటు చిక్కుడుకాయలు అండ్ కాలీఫ్లవర్ వస్తుంది, బఠానీలు అని అన్నీ మంచి మంచి వెజిటబుల్స్ అండ్ మంచి మంచి ఫ్లవర్స్ వస్తాయి కదా. చాలా బాగా ఎదురు చూసేవాళ్ళం winter కోసం. ఇప్పుడైతే అసలు ఎన్ని రకాలు పెంచుతున్నామో చిక్కుళ్ళలో. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పటికిప్పుడు నాలుగైదు రకాలు అనమాట ఇవాళ కోసేది. ఇప్పుడు పింక్లో అదొకటి ఇదొకటి. ఇది నాకు తెలిసి three sixty five days pink చిక్కుడు అని వేసానండి, అదే అనుకుంటున్నాను. సో కొన్ని అయితే వెనక పక్క ఉన్నవన్నీ ఏంటంటే సీడ్ కోసం ఉంచుతున్నాను అనమాట. ఎందుకంటే ఇది చాలా బాగుంది, టేస్ట్ బాగుంది అండ్ కాపు బాగుంది.
అండ్ ఇది ఇయర్ అరౌండ్ కాసేలా ఉంటే మళ్ళీ మనం జనవరిలో ఈ సీడ్ దాచుకొని జనవరిలో ఒకసారి పెట్టుకుంటే మరీ అంత ఎండల్లో రాకపోవచ్చేమో మన క్లైమేట్కి. కాకపోతే కొంచెం మార్చ్ మార్చ్ ఏప్రిల్ వరకు కాస్తాయి అనుకుంటున్నా మళ్ళీ జనవరిలో పెడితే. సో అందుకని మళ్ళీ ఆ సీడ్ ఉంచాను అనమాట, ట్రై చేయాలి. ఇది కూడా పింక్ చిక్కుడు అనే కొన్నాను, అందులో ఇది ఇంకొక రకం అనమాట. ఇది మళ్ళీ కొంచెం అంటే సీడ్ ఫామ్ అయ్యేలా అనిపించట్లేదు. ఆ చిక్కుడు చూసారా, అది బలంగా బాగుంది, ఇది కొంచెం పలుచగా గింజ లేనట్లుగా ఉందన్నమాట. ఇది తెగులు కూడా దీనికి ఎక్కువ పట్టేసింది బాగా, పురుగు అది కూడా దానికంటే. ఇది కూడా గుత్తులు గుత్తులుగా బాగా కాసింది కాయటం, కాకపోతే తెగుళ్ళు ఎక్కువ ఉన్నాయి దీనికి. రెగ్యులర్గా ఉండే ఎపిడ్స్ కాకుండా దీనికి పురుగు అది కూడా ఎక్కువే పట్టింది. సో మళ్ళీ నీమ్ ఆయిల్ అది రెగ్యులర్గా స్ప్రే చేస్తున్నాను. సో ఈ వెరైటీ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. ఇంకా ఇంకా కిందన ఒక గ్రీన్ వెరైటీ చిక్కుడు ఒకటి ఉందండి. అది కాకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు ఉంది, కానీ అది సరిగ్గా రాలేదు ఇంకో కాపు. అండ్ నెక్స్ట్ లాస్ట్ ఇయర్ మనం దాచిన విత్తనాలన్నీ ఇంకా పెట్టాను అనమాట, అవన్నీ కూడా ఇంకా నెక్స్ట్ యాడ్ అవుతూ ఉంటాయి. సో ఈవేళ ఎక్కువ మ్యాక్సిమం చిక్కుళ్ళేనండి, వేరే కూరగాయలు అయితే ఏమీ లేవు. అండ్ ఫ్లవర్స్ అని చెప్పాను కదా, ఎంత భలే వస్తున్నాయండి అన్ని కలర్స్ కూడా. ఇది వచ్చేసి చైనీస్ వైలెట్ అంటారనమాట. చిన్న కొమ్మ నాటినా సరే బాగా వచ్చేస్తుంది చక్కగా. అండ్ వాటర్ లిల్లీస్లో ఒకటి వైట్ వచ్చిందనమాట. సో మొత్తం నాలుగు కలర్స్ పెట్టాను. సో నెక్స్ట్ డే చూసేటప్పటికి ఇది ఇంకొక మొగ్గ, ఇది కూడా విచ్చుకుంది. ఇది వచ్చేసి బాగా లైట్ ఎల్లో, అంటే పేల్ ఎల్లో అనమాట. ఇంచుమించు వైట్ లాగే కనిపిస్తుంది చూసేటప్పటికి. ఇంకా పింక్ ఒకటి, వైలెట్ ఒకటి, మొత్తం ఫోర్ కలర్స్ పెట్టాను. సో అవి ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. ఫిషెస్ చూసారా, చక్కగా భలే తిరిగేస్తూ ఉంటాయండి అంత హుషారుగాని. కిందని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇంకొక మూడు ఫిష్లు అవైతే కిందనే తిరుగుతాయి అన్నమాట. ఈ పైన ఉండే వెరైటీలు కాకుండా ఫుడ్ పెట్టినప్పుడే స్పీడ్గా రావడం, తినటం, వెళ్ళిపోవటం, అదొక థెరపీలాగా అయిపోయింది మాకు మార్నింగ్ మార్నింగే చక్కగా. ఎంత బాగుంటాయండి, లోపల ఏదో లైట్ వేసినట్లే అసలు మంచి ప్రకాశవంతంగా అనిపిస్తుంది అనమాట కలరు. ఈ సెటప్ ఎప్పుడైతే చేసామో దీంట్లోకి ఒక కందిరీగ అంటారా, తూనీగ అంటారా, ఏమంటారు దీన్ని, వాటర్ తాగడానికి వస్తూ ఉంటుంది అనమాట. చక్కగా దాంట్లో వాలి ఆ వాటర్ తాగి వెళ్తూ ఉంటుంది. సో ఒక ఈకో సిస్టమ్ ఫామ్ అయినట్టే అయిపోయింది నా గార్డెన్లో. ఇన్ని మొక్కలు, సీతాకోక చిలుకలు ఎన్ని తిరుగుతూ ఉంటాయో హాయిగా. సో నేనైతే భలే ఎంజాయ్ చేస్తూ ఉంటాను ఆ గార్డెన్ని. వచ్చే ఇన్ని కలర్ కలర్ అనమాట సీతాకోక చిలుకలు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంటాయి. ఫ్లవర్స్ కోసం, వీటి నుంచి వచ్చే హనీ మకరందాన్ని ఆస్వాదించడానికి మంచిగా మన చుట్టూ తిరుగుతూ ఉంటే భలే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ రాధా మనోహరాలు అయితే రెగ్యులర్గా ఫ్లవరింగ్ ఉంటుందండి. ఒకసారి అలా చూసినట్లయితే చూడండి, చుట్టూ ఫ్లవరింగ్ అనమాట ఫుల్గా. ఇవి కూడా అలా సీడ్స్ పడి వచ్చిన మొక్కలే.
ఇందాక చూపించాను కదా మార్నింగ్ గ్లోరీలో ఇది ఒక కలర్ అనమాట. సో బాగున్నాయి కదా కలర్ఫుల్గా అని తీయలేదు యాక్చువల్గా. దాని కింద దానిమ్మ చెట్టు ఉంది, అందులో వచ్చేసినాయి అనమాట. మ్యాక్సిమం ఏంటంటే తుడిచిన డ్రై లీఫ్ కానీ అలాగన్నీ అందులో వేసేస్తూ ఉంటాము. సో అందులో మళ్ళీ సీజన్ రాగానే అవి వచ్చేస్తున్నాయి. అండ్ ఇది పైన కోసిన వెరైటీనే, కింద కొన్ని ఉంటే అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది భలే అనిపిస్తుంది ఇలా బంచ్ బంచ్ అలాగా అన్నీ చక్కగా అలా గుర్తు గుర్తుగా కోసేయాలనిపిస్తుంది అనమాట. కాకపోతే ఇంకా పోతుందిలేండి, అందుకని ఇంకా ఉంచేసాను. ఇంకా పైన ఇంకా చాలా ఉన్నాయి, చూసుకోలేదన్నమాట కొన్ని. అండ్ తర్వాత ఇదొక వెరైటీ అండి. ఇది కూడా చూడండి ఒకసారి, అలా గుత్తులు ఎంత బాగున్నాయో, అన్నీ గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి ఈ చిక్కుడు కూడా. సో ఇది కూడా కొన్ని ఉంచుకోవాలి సీడ్కి. లాస్ట్ ఇయర్ కూడా బాగా కాసింది ఇది. ఇది మన గార్డెన్లో పెంచిన వెరైటీనే, ఆ విత్తనాలతోనే వచ్చిందనమాట. మళ్ళీ చూడండి ఎన్ని గుత్తులు కాస్తున్నాయో. సో ఇలాంటి చిక్కుళ్ళు ఉంటే చాలండి మనకి కర్రీస్కి సరిపోతాయి. సో దీంతో chikkuduvarieties అయితే అయిపోయినట్లేనండి. సో అనుకున్నవన్నీ కూడా మంచిగా హార్వెస్ట్ అయింది. ఇంకా బేర అవి రావాలి. సో అది ఏంటైందంటే పైన కొన్ని పాడైతే అన్నీ ఒక మొక్క తీయపోతే ఈ మొక్క డిస్టర్బ్ అయిందనమాట. సో నెక్స్ట్ మళ్ళీ కొత్త మొక్కలు వచ్చే వరకు బేర కష్టం. ఈసారి ఎక్కువ ఫ్లవర్ వెరైటీస్ winter సీజన్ అన్నీ కూడా మొక్కలు తెప్పించి వేసుకున్నాను అనమాట. సో ఎన్ని కలర్ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయంటే ఈసారి మన గార్డెన్లో, అవన్నీ విచ్చుకున్నాక భలే ఉంటుంది గార్డెన్ అంతా కూడా. ఇది వచ్చేసి గోల్డెన్ క్యాస్కేడ్ అంటారండి, క్రీపరు. పాపం అలాగా సర్వే అవుతూ వస్తుందన్నమాట మన క్లైమేట్కి. ఇంకా యాక్చువల్గా బాగా పెరగాలి బుషీగా, బట్ కొంచెం కొంచెం ఎలాగ తీగ అల్లుకుని ఉంది, ఎక్కువ అయితే పాకట్లేదు ఎందుకు. అండ్ ఇవి వచ్చేసి మిరప మందారాలు. అండ్ అలాగే కాక్స్ కొమ్మ అంటారు కదా, సీతమ్మ వారి జడలని. ఇదైతే చాలా హైట్ వెళ్ళిపోయింది అనమాట. చిన్న దొండపాదులో ఉంది, అక్కడ నుంచి అంత హైట్ పెరిగిపోయింది అది. అండ్ ఇవన్నీ రీసెంట్గా తెప్పించుకున్న మిరప మొక్కలు అనమాట. ఈ లైన్ లైన్ అంతా కూడా మొత్తం పువ్వుల మొక్కలే పెట్టేశానండి. ఇది వచ్చేసి డబుల్ బాల్సమ్ అనమాట, రెండు కలర్స్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ అలాగే దాలియాలు, జినియాలు, వింకాలు, పెటూనియాసు, పెంటాస్ అని ఎన్ని వెరైటీలు తెప్పించి పెట్టానో. ఇవన్నీ ఎప్పుడు విడుస్తాయో కానీ, ఇంకా మన రెగ్యులర్గా ఉండే చామంతులు ఇవన్నీ ఎప్పుడు విడుస్తాయని వెయిటింగ్ అనమాట. ఇది వచ్చేసి యాస్తారండి.
ఇది కూడా మొగ్గలు రెడీగా ఉన్నాయన్నమాట, బడ్స్ వస్తున్నాయి ఇప్పుడే. సో నెక్స్ట్ మళ్ళీ అవి ఇచ్చుకున్నప్పుడు మీకు చూపిస్తాను. ఈ సంవత్సరం మన కృష్ణయ్య బృందావనంలో మొత్తం పూలతోటే అనమాట. ఇంకా సన్లైట్ సరిగ్గా రావట్లేదు, half of the garden sunlight తగులుతుంది, మిగిలిన హాఫ్ తగలట్లేదు అనమాట. ఇందా చెప్పాను కదా పెటూనియాస్ అన్నీ చూడండి ఎంత బాగున్నాయో, ముద్ద వెరైటీ అనమాట. చక్కగా గులాబీలా విచ్చుకుంటే ఎంత బాగుంటాయో. ఇవి పెంటాస్, గుత్తులు గుత్తులుగా పూస్తాయి కదా, ఇవన్నీ సీజనల్ అనమాట. దానికి తోడు మన రెగ్యులర్ గులాబీలు భలే ఉంటుందండి. ఇవన్నీ విచ్చుకొని చక్కగా ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుంది అంటే గార్డెన్లో ఉంటే. వీటి కోసం వచ్చే సీతాకోక చిలుకలు, ఆ చిన్న చిన్న బీస్ అని అవన్నీ తిరుగుతూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నిజంగా ఏ జన్మలోనో ఏదో పుణ్యం చేసుకుని ఉంటే తప్ప మనకి ఇంత మంచి గార్డెన్ మన ఇంట్లో ఏర్పడటం అనేది అసాధ్యం. సో ఇదండి ఈవేళ చిన్న హార్వెస్ట్ అనమాట. నారింజకాయలు అలాగే కొన్ని చిక్కుళ్ళు winter అయితే మనకి హార్వెస్ట్లు స్టార్ట్ అయినాయి అనమాట. సో దీనికి పక్కనే ఇలాగా waterlillies, దానికి ఆపోజిట్లో అలాగా కృష్ణయ్య, ఇటు వచ్చేసరికి వెనకాతలేమో తులసమ్మ. ఎంత హాయిగా ఉంటుందంటే గార్డెన్లో. సో మీ అందరి గార్డెన్లు కూడా చక్కగా మంచి మంచి పూలతో మంచి కూరగాయలతో సంతోషంగా అందరూ మంచిగా పండించుకొని తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching.